హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే రోజు vlog అండి. సండే రోజు మధ్యాహ్నం నుంచి అలా స్టార్ట్ చేశాను వీడియో. ఈరోజు డీప్ క్లీన్ చేశాను ఇల్లు. నిన్న ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ చేశానని చెప్పి పెట్టాను కదా. నిన్న కొన్ని పనులు, ఈరోజు కొన్ని పనులు చేశాను అనమాట. మధ్యాహ్నం ఆరబెట్టాను, చినుకులు పడుతున్నాయి. సో గాలి విపరీతంగా వేస్తుందనమాట. ఒక ఏపుకు వచ్చేసినాయి చూసారా బట్టలు. నేను బట్టలు ఇలాగే ఆరేస్తానండి తీగల మీద. పైకి రాడ్స్ ఏవో ఉంటాయి కదా, అవి నేను పెట్టించలేదు. నా ఉద్దేశం ప్రకారం అవి డబ్బులు వేస్ట్ అని నా ఫీలింగ్, అందుకని చెప్పి నేను అది పెట్టలేదన్నమాట. ఇగో Urlies కూడా అన్నీ కడిగిపిచ్చేసాను. ఇత్తడివి కూడా కడిగిపిచ్చి ఇదిగో ఇందులో బోర్లు ఇచ్చేసాను అనమాట. కొంచెం ఫస్ట్ బట్టలతో అయితే చూపిస్తున్నాను మీకు వీడియో. ఈరోజు ఏం చేశాను ఏంటి అనేది నేను మీతో షేర్ చేస్తానండి ఈ వీడియోలో, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మోరోవర్ మా ఇంట్లో మొక్కలు చాలా మందికి ఇష్టము. సో ఇప్పుడు నేను వాటర్లో పెంచే మొక్కల్ని ఎలా కడుగుతాను, అలాగే ఎలా కొత్త కొమ్మల్ని పెట్టాను అనేది వీడియోలో డీటెయిల్డ్గా చెప్తానండి. నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్తానే ఉన్నాను కదా, కొత్త కొమ్మలు కొన్ని పెట్టాను, ఈరోజు ఇంకా కొన్ని పెట్టాను అని చెప్పి. ఈరోజు అయితే సండే రోజు అన్ని కొమ్మలు మార్చేసాను. ఇంకా బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అవన్నీ కొత్త కొమ్మలతో Replaceచేసేసాను అనమాట. ఇది ఎండాకాలం అయిపోయింది కదండి. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా కొంచెం చల్లగా ఉంటుంది, ఎండాకాలం పోయినట్టుంది అని చెప్పి. ఏంటో ఈసారి ఫస్ట్ జూన్ నుంచి వర్షాలు పడుతున్నాయి, కొంచెం చల్లగా అయిపోయింది వెదరు. ఈరోజు కూడా కొంచెం చినుకులు పడినాయండి సాయంత్రం ఆ టైంలో. మధ్యాహ్నం అప్పుడు కూడా నేను బట్టలు ఆరేసినప్పుడు చినుకులు పడ్డాయి. One or the other time ఏదో ఒక టైంలో చినుకులు పడుతున్నాయి. చల్లగా అయిపోయింది అని అనిపిస్తుంది నాకు. ఇంకా కొత్త కొమ్మలు పెట్టేసామనుకోండి ఇప్పుడు ఇవి ఇంక ఇలాగే ఉంటాయి అన్నమాట. మన ఇష్టం, నీళ్ళు పదిహేను రోజుల కన్నా మూడు వారాలకు ఒకసారన్నా మార్చుకోవచ్చు. అలాగే కొమ్మలు కూడా ఫ్రెష్గానే ఉంటాయి. చల్లగా ఉంటే మొక్కలు కూడా బాగుంటాయి కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజు మొక్కలు అంటే కొత్త కొమ్మలు అన్నీ చేంజ్ చేస్తాను అనమాట కొత్త కొమ్మలతో. మ్యాక్సిమం అన్నిటిలోనూ నార్మల్ మనీ ప్లాంటే పెట్టాను. ఏవైతే పాతవి ఉన్నాయో ఇందులో రెండు కొమ్మలు వేరే మనీ ప్లాంట్ ఉంది. మనీ ప్లాంట్లో కూడా రకరకాలు ఉంటాయి కదండి. చిన్న ఆకులున్న మనీ ప్లాంట్ ఈ సీసాలో పెట్టాను. ఇది వరకు అవి బాగానే ఉన్నాయి. ఏదైతే నేను క్లీన్ చేస్తున్నానో అందులో కనుక కొమ్మలు బాగుంటే ఎండిపోయిన ఆకులు తీసేసి అదే కొమ్మల్ని మళ్ళీ ఇందులో పెడుతున్నాను. ఎందుకంటే ఆల్రెడీ వాటికి కింద రూట్స్ వచ్చి ఉన్నాయి అన్నమాట. నాకు అవి తీయడం అస్సలు ఇష్టం లేదు. రూట్స్ మళ్ళీ ఫామ్ అవ్వాలంటే ఎంత లేదనుకున్న పది పదిహేను రోజులు టైం పడుతుంది. ఒక్కొక్క దానికైతే పెద్ద పెద్ద రూట్స్ ఉన్నాయి, ఎందుకులే తీయడం అని చెప్పేసి అవే యూస్ చేసేసాను. ఏవైతే ఎండిపోయిన కొమ్మలు ఉంటాయో అవి మట్టికే తీసి పాడేశాను అనమాట. అన్నిటిలోనూ కొత్త కొత్త కొమ్మ ఒక్కటన్నా పెట్టాను ఈసారి. ప్లస్ నీట్గా అందంగా గ్రీనరీగా చాలా బాగుంది. అది రేపటి వీడియోలో చూపిస్తానండి, మండే ట్యూస్డే వీడియోలో చూపిస్తాను. Urlies కూడా డెకర్ చేశాను ఈరోజు, చాలా మంచిగా అనిపించింది. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, ఏంటో మధ్యాహ్నం అప్పుడు అసలు నిద్ర పడతలేదు అని. టూ ఓ క్లాక్కి పడుకున్నా ఈరోజు. సో టూ ఓ క్లాక్కి పడుకొని ఫైవ్ ఓ క్లాక్ అలా లేచాను అనమాట. అవి లేచిన తర్వాత ఇగో ఇలా పనులన్నీ చేశాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. కొమ్మలు చాలా మట్టుకు ఎండిపోయినాయి అన్నీ తీసేసానండి. కొన్ని కొన్ని అయితే ఎండిపోతే బాధ అనిపించింది నాకు. ఇవి నార్మల్గా మనము మనీ ప్లాంట్స్ పెట్టుకుంటాం కదా, అవి ఒక్కొక్కసారి నేను అనుకుంటాను ఇది కడిగేటప్పుడు ఈ క్యూబ్ కనుక పోయింది అంటే కింద పడి పగిలిపోయింది అని అంటే ఇలాంటి క్యూబ్స్ దొరుకుతాయా మళ్ళీ అనే ఫీలింగ్ వస్తుంది నాకు. ఆ క్యూబ్ కూడా చాలా పల్చగా ఉంటుందండి, అవి చాలా మందికి నచ్చినాయి. అది మీషోలో నుంచి తీసుకున్నాను, ఆ పంజరం లాగా ఉంది కదా అదనమాట. రెండు తీసుకున్నాను అలాంటివి మీషోలో. One eighty rupees one seventy రూపీస్కి అలాగ వచ్చినాయి నాకు ఒక్కొక్కటి. ఒకటి కొన్నాను ఫస్ట్, తర్వాత బాగుందని ఇంకొకటి కూడా సెట్ ఉంటుందని తీసుకున్నాను అనమాట. ఇవి సెంటర్ టేబుల్ హాల్లో పెడతాను. ఇవి వచ్చేసి మొన్న ఆల్రెడీ Replaceచేసాను, వాటర్ ఫిల్ చేస్తున్నాను అనమాట. ఇవి రెండు కార్నర్ ర్యాక్లో పెడతాను కదా అవన్నమాట. ఇది వచ్చి ఎలిఫెంట్ ఇయర్స్ దండి. నాకు ఇది కడుగుతున్నప్పుడైతే చాలా బాధేసింది. ఎందుకు అంటే ఇందులో ఆల్రెడీ నేను సపరేట్గా ఏమీ కొమ్మలు లేకుండా రూట్స్ ఒక్కటి వేసాను. ఆ రూట్స్ చాలా పెద్దగా ఎదిగినాయి, కానీ ఇప్పుడు అది పాడేసాను అనమాట. ఎందుకంటే పైన కొంచెం ఏమంటారు కుళ్ళిపోయినట్టు అయిపోయింది అనమాట. అది భూమిలో పెట్టుంటే బాగుండేది అని అనిపించింది, కానీ మనకు అన్ని కుండీలు కదా, నేలలో పెట్టుంటుంటే చాలా మంచిగా వచ్చేది ఆ మొక్క, కానీ అది పాడేసాను అనమాట. ఇందులో కూడా ఎండిపోయిన ఆకులు ఉంటే అవన్నీ తీసేసాను. ఇది లోపలికి చెయ్యి వెళ్తుంది కాబట్టి చెయ్యి పెట్టి నీట్గా కడిగేసాను ఈ డబ్బాని. ఇది ప్లాస్టిక్ డబ్బా, మ్యాక్సిమం అన్ని గాజు సీసాలే ఉన్నాయి, కొన్ని ఒక మూడో ఎన్నో ప్లాస్టిక్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుందండి. ఇలాగ ఇది కట్టి పెట్టాను, ఎందుకంటే ఎటేపుకి పడితే అటేపుకి పడిపోతున్నాయి అన్నమాట ఆకులు. ఆల్రెడీ ఆ కట్టి పెట్టింది కూడా నేను వీడియోలో పెట్టాను ఒకసారి, అది మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి వ్లాగ్స్లో. సో ఇది కూడా కట్టాను, కొన్ని ఆకులు తీసేసాను కదా అందుకని లూజ్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఆ తాడుని టైట్ చేస్తున్నాను. ఇంకా కొన్ని ఆకులు పెడితే బాగుండు అని అనిపించింది, కానీ చిన్న ఆకులు ఉన్న ఎలిఫెంట్ ఇయర్స్ది లేదనమాట.
కట్ చేస్తాను కదా, చిగురులేం రాలేదు ఇంకా. ఇంక వర్షాకాలం కదా, ఇప్పటి నుంచి ఇంక బాగానే వస్తాయి. మోరోవర్ ఇవి కూడా అంత త్వరగా ఏమీ పోవులే, కొన్నే ఉన్నాయి చూసారా. గుబురుగా ఉంటే బాగుండేది కదా, నాకు కూడా అనిపించింది. కానీ ఇంకా అవి ఎలిఫెంట్ ఇయర్స్ది లేదని చెప్పేసి పెట్టలేదన్నమాట. ఇది వచ్చేసి కౌంటర్ టాప్ మీద కప్పులో పెడతాను కదా ఎలిఫెంట్ ఇయర్స్, అదనమాట. కప్పును కూడా నీట్గా కడిగేసి, కప్పులో ఉన్న కొమ్మలు అయితే చాలా మట్టుకి ఎండిపోయినాయి. ఇది కూడా నీట్గా కడిగి ఆ ఎండిపోయిన కొమ్మలు, ఆకులు, ఏర్లు అన్నీ తీసేసాను. ఏర్లు బాగానే వస్తున్నాయి తెల్లగా, కానీ ఏర్లు బాగుంటున్నాయి, నీళ్ళు కూడా బాగానే ఉంటున్నాయి. నీళ్ళు లేనప్పుడు ఫిల్ చేస్తున్నాను, అయినా కానీ ఆకులు పండిపోతున్నాయి, ఎండాకాలం కదా అందుకని మోస్ట్లీ నాకు తెలిసి. ఇంకా ఎండిపోయిన ఆకులన్నీ పీకేశాను. ఏర్లని పాడేసేటప్పుడు కూడా కొంచెం బాధ అనిపించింది, తప్పదు కదా ఇంకా పాడేశాను అనమాట. ఇందాక తాడు కట్టాను కదా, దాని దానికి దీనికి కూడా తాడు కట్టాను అనమాట. ఈ కొన్ని కొమ్మలు తీసేసిన తర్వాత లూజ్ అయిపోయింది ఇది కూడా. ఇంకా ఇది కూడా టైట్ చేసేసి కప్పులో పెట్టి పెట్టేశాను అనమాట. ఇది కౌంటర్ టాప్ మీద ఉన్న ఇంకొక బాటిల్. ఒక బాటిల్ మొన్న కడిగి పెట్టాను కదా, ఇంకొక బాటిల్ ఈరోజు కడుగుతున్నాను. సాటర్డే రోజు కొంచెం ఒంట్లో బాగాలేదని పడుకున్నానని చెప్పాను కదా, కానీ ఈరోజు మిగతా అన్నీ కడిగేసి క్లీన్గా కొత్త కొమ్మలన్నీ పెడుతున్నాను అనమాట. ఇందులో కూడా పాత కొమ్మలు ఉన్నాయి, కాకపోతే కొంచెం కింద కుళ్ళినట్టు అనిపించింది అని చెప్పి కొంచెం కింద కట్ చేసేసి అవే పెట్టేశాను అనమాట. అలాగే ఇందులో ఒక చిన్న కొమ్మ కొత్తది కూడా పెట్టాను. ఇవి రేపు చూపిస్తానండి కంపల్సరిగా, అంటే మంగళవారం రోజున చూపిస్తాను. చాలా మంచిగా అనిపిస్తుంది కదండి, మొక్కలు చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా వర్షాలు పడతాం కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పడకూడదు, వచ్చేటప్పుడు పడినా పర్వాలేదు. ఇలా చల్లగా ఉన్నప్పుడు మొక్కలు కూడా బాగుంటాయండి చూడడానికి, ఎక్కువగా ఎండిపోతాలు ఇలాంటివి ఏమీ ఉండవు. ఇంట్లోనే కాదు బయట మొక్కలు కూడా అంతే.
ఎండిపోతాం గట్టా ఏమీ ఉండవన్నమాట. ఇంకా రెండు కొమ్మలు మిగిలినవి కోసుకొచ్చిన కొమ్మల్లో ఒక కొమ్మ అప్పటికి ఇందులో పెట్టేశాను. ఇంకొక కొమ్మ వచ్చి ఇందాక చూపించాను కదా చిన్న మనీ ప్లాంట్ కొమ్మలు ఇందులో ఉన్నాయి అని చెప్పి అందులో పెట్టేశాను అనమాట. ఇంకో ఎంత వేస్ట్ వచ్చిందో చూసారా, ఎండిపోయిన కొమ్మలన్నీ తీసేస్తే ఎంత వచ్చింది. ఇదిగో ఏర్లు చూసారా ఎంతెంత ఉన్నాయో. నాకు ఇది పాడేయడం కొంచెం బాధగా అనిపించినా పాడేస్తున్నానండి. ఈ మొ ఈ నీళ్ళు ఏం చేశానంటే ఈ చెత్త అంతా తీసుకెళ్ళి చెత్తబుట్టలో వేసి ఈ నీళ్ళన్నీ మొక్కలకు పోసాను అనమాట. ఈ మధ్యన కొంచెం వర్షాలు ఒకటి పడుతున్నాయి కదా, ఇంకా నేను మొక్కలకు నీళ్ళు కూడా పోయడం కొంచెం తగ్గించాను అనమాట. ఆ పనులు చేస్తూ ఉండగానే ఒక పక్కన టీ పెడుతున్నాను. పచ్చిపాలతో టీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది, నీళ్ళేం పోయకుండా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఈరోజు ఏంటో తెలియదు కానీ పంచదార వేయడం మర్చిపోయాను. తాగేటప్పుడు పంచదార లేదనమాట. యాక్చువల్గా పచ్చిపాలు కదా అందుకని తీయగానే ఉందిలే, ఇంకా అలాగే తాగేసామన్నమాట. ఇది వెన్న చేస్తున్నానండి, నెయ్యి కాద్దామని చెప్పి. జస్ట్ కవ్వం పెట్టానో లేదో ఆల్రెడీ వెన్న ఆటోమేటిక్గా వచ్చింది, ఫ్రిడ్జ్లో నుంచి తీసి చాలాసేపు అయ్యిందనమాట. ఇంకా నెయ్యి చేద్దాంలే అని చెప్పి బయట పెట్టాను. ఏవైతే నిన్న పచ్చిమిరపకాయలు తొడుములు తీసానో అవన్నీ ఇదిగో ఈ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను. చాలా పచ్చిమిరపకాయలు వచ్చినాయి, పావు కేజీ ముప్పై రూపాయలు అంట పచ్చిమిరపకాయలు. రేట్లు అయితే కూరగాయలు ఏమీ తగ్గలేదండి, కొన్ని కొన్నే తెచ్చాను నేను కూడా. టమాటాలు, బెండకాయలు, వంకాయలు, పచ్చిమిరకాయలు, పుచ్చకాయ మొన్న తెచ్చాను కదా, ఆల్రెడీ చూపించాను కదా మీకు కూడా. ఇంగో ఇది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చాలా మట్టుకి ఫ్రిడ్జ్ ఖాళీ అయిపోయింది నిన్నటికే ఇవాళకే చూసారా. ఒక పక్కన టీ కాగుతూ ఉంది. ఈ పూలతో తర్వాత మనకి చాలా పని ఉంది. ఈ లోపల టీ కాగుతూ ఉంది అన్నాను కదా, టీ తాగేసి ఇంకా మేడ మీదకి వాకింగ్కి వెళ్ళాను అనమాట. నిన్నలాగానే ఈరోజు కూడా వాకింగ్కి వెళ్ళాను. ఆల్మోస్ట్ ఫ టెన్ టు సెవెన్ అలాగే వెళ్ళుంటాను. అప్పటికే కొంచెం కొంచెం చందమామ చూడడానికి చాలా అందంగా ఉంది. కానీ నేను ఏం చేశానంటే వేరే వాళ్ళు ఎవరో వచ్చారు, వాళ్ళతో మాట్లాడుతా టైం వేస్ట్ అయిపోయింది ఒక ట్వంటీ మినిట్స్. ఎయిట్ థర్టీ వరకు చేద్దామని అనుకున్నాను కానీ ఎయిట్ ఫిఫ్టీన్కి వచ్చాను, ఒక ట్వంటీ మినిట్స్ వేస్ట్ అయింది. సెవెన్ ట్వంటీ వరకు వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నాను అనమాట. కరోనా టైంలో ఈ మేడేనండి అందరికీ పార్కు. ఈ మేడ బిల్డింగ్లో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఈ మేడ మీదకి వచ్చి వాకింగ్ చేసుకుంటారు, వాళ్ళు వాకింగ్ చేస్తారు, ఫోన్లు మాట్లాడుకునే వాళ్ళు ఫోన్లు మాట్లాడతారు, కూర్చునే వాళ్ళు కూర్చుంటారు, అలా చేశారనమాట. అందులో భాగంగా మేము కూడా ఉన్నాంలేండి.
ఈ మేడ కరోనా టైంలో భలేగా ఉపయోగపడింది. ఇప్పుడు నాకు వాకింగ్ కూడా మ్యాక్సిమం మేడనంతా కవర్ చేస్తాను నేను వాకింగ్ చేసేటప్పుడు మట్టుకి. చాలా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఇప్పుడు వాకింగ్ మానేస్తే భయం వేస్తుంది నాకు, స ఎక్కడ లావ్ అయిపోతానో, చాలా కష్టపడి సన్నమవుతున్నాను కదా అని చెప్పి. చందమామ చూసారా ఎంత అందంగా ఉందో, చుట్టూరు మబ్బులు అనమాట. వాకింగ్ చేస్తున్నాం కానీ చెమటలేం పడతలేదండి, చల్లగానే ఉంటుంది. చెప్పాను కదా వర్షాలు పడుతున్నాయి అని చెప్పి. ఇంకా సెవెన్ ఎయిట్ ఫిఫ్టీన్కి అలా కిందకు వచ్చేసాను. ఇంకా ఇందాక ఆల్రెడీ వెన్న తీసి వెన్న చేసేసి వెళ్ళాను కదా, ఇప్పుడు ఆ వెన్నను కాస్తున్నాను అనమాట. ఇందులో వేసేసి రెండు సార్లు ఈ వెన్నను కడిగి ఆ తర్వాత పొయ్యి మీద పెట్టాను అనమాట. వెన్నను ఎందుకు కడిగానంటే కొంచెం మజ్జిగ ఉంది అని అనిపించింది నాకు, అందుకనే కడిగాను. ఒక రెండు సార్లు కడిగేసి పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా ఇది కాగుతూ ఉన్నప్పుడు ఉర్లీస్లో పువ్వులు వేసాను అనమాట. ఉర్లీస్లో పువ్వులు వేసాను ఒకవైపున, ఇంకొక వైపునేమో బట్టలు చాలా ఉన్నాయి. మూడు సార్లు వేసాను ఈరోజు వాషింగ్ మిషను. ఆ బట్టలు కూడా చాలా ఉన్నాయి, చాలా మడత పెట్టాలి. ఏంటో ఈ బట్టలు అసలు గాలి గాలి వేస్తుంది కానీ బట్టలు అయితే ఆరట్లేదు, ఎండ రావట్లేదు కదా, తడి తడిగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట బట్టలు కూడా. ఇంకా ఉర్లీస్లో పువ్వులు వేసేస్తున్నాను. కొంతసేపు కూర్చున్నాను లేండి. యాక్చువల్గా ఈరోజు మోడీ గారిది ప్రమాణ స్వీకారం ఉంది కదా, అది చూస్తూ కూర్చున్నాం అనమాట. మ్యాక్సిమం పువ్వులన్నీ రోజెసే వచ్చినాయి ఈసారి, కొన్నేమో కుళ్ళిపోయి వచ్చినాయి చామంతులు. ఇంకా అందుకని ఆ పువ్వులు వేయలేదు, మళ్ళీ నీళ్ళన్నీ వేస్ట్ అవుతాయి అని చెప్పి. ఇంకా ఉర్లీలు దేని ప్లేస్లో అది పెట్టేద్దామని చెప్పి సెట్ చేస్తున్నాను. ఒక పక్కన దివాన్ మీద చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో, రెండు సార్లు వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అనమాట అవి. ఇంకా ఆ బట్టలు కూడా మడతెట్టాలి. ఒక పక్కన నెయ్యి కాగుతుంది, ఇంకొక పక్కనేమో ఉర్లీలు ఎక్కడెక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా రేపు అయితే ఇంకా ఉర్లీలని మొక్కలని ఇలాగ చేయవలసిన పనులు అయితే ఏమీ లేవులేండి. రేపు నుంచి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా మండే నుంచి, అందుకని చెప్పి ఇంక ఈరోజే ఫాస్ట్గా ఓపిక లేకపోయినా చేసాను. ఈ మధ్యన కొంచెం ఓపిక తగ్గింది, మళ్ళా కొంచెం బూస్టప్ ఉండాలి. నేను ఏంటి అని అంటే సాటర్డే సండే రోజు కూడా వాకింగ్కి వెళ్తాను, అందుకని అప్పుడప్పుడు వీక్ డేస్లో వాకింగ్కి వెళ్ళటం మానేస్తున్నాను ఈ మధ్యన. వీకెండ్స్లో అయితే కంపల్సరిగా టెన్ థౌజండ్ స్టెప్స్ వేస్తాను అనమాట, అది కూడా ఒక బెనిఫిటే కదా. ఇంకా ఉర్లీలు ఎక్కడ ఎక్కడ పెట్టిన తర్వాత ఒక ఒకసారి ఒకసారి ఏమైందంటే నెయ్యి మొత్తం మాడిపోయి ఇల్లంతా వాసన వచ్చింది. అది అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటున్నాను అనమాట. ఈ టీవీలో సినిమా ఈరోజు మధ్యాహ్నం సాగర సంగమం వచ్చింది. ఆ సినిమా చూస్తే ఏంటో నాకు తెలియని దుఃఖం, చాలా ఏడుపు వచ్చింది, ఎందుకో తెలియదు కానీ.
నెయ్యి కాస్తున్నానని చెప్పాను కదండి. ఈ కుర్లీలు సర్దేటప్పుడు ఇవి చూసుకుంటా, ఒక్కొక్కసారి బట్టలు మడతెట్టుకుంటా, ఆ బట్టలు ఎక్కడెక్కడ సర్దుకుంటా అలా అయిందనమాట ఈరోజు డే అయితే. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. ఇంకా మ్యాక్సిమం నెయ్యి అయిపోయింది, ఇలా వచ్చింది కదా, కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు కనుక కట్టలేదనుకోండి మాడిపోద్ది అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.